బాలరాజు గారికి, అలాగే మన జిల్లా సంయుక్త కార్యదర్శి గారు గడ్డమన రవి గారికి, అలాగే నాతోటి మండల అధ్యక్షులకు, అలాగే నాతోటి కార్యకర్తలకు, అలాగే వివిధ పదవుల్లో అలంకరించినటువంటి మిగతా janasena నాయకులందరికీ, అలాగే స్టేజ్ స్టేజ్ ముందు ఉన్నటువంటి మన janasena కార్యకర్తలందరికీ కూడా పేరు పేరున పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా మనకి ఈ కార్యక్రమం, ఈ మీటింగ్ పెట్టడం ముందు ముఖ్య ఉద్దేశం రాబో స్థానిక సంస్థల ఎన్నికల గురించి. ఆ ఎన్నికల్లో త్వరలోనే రాబోతా ఉన్నాయి. మనకి అసెంబ్లీ ఎలక్షన్ జరిగి దగ్గర దగ్గర రెండో సంవత్సరం పూర్తి కావస్తా ఉంది. అయితే మన పార్టీలు మనం మన పార్టీ ఎంతవరకు బలపడింది, ఎంతవరకు ముందుంది, ఆ ఆ కోసాన మనం ఇంకా మనం వెళ్ళలేదని చెప్పాలి. ఎందుకంటే మన బలం ఎంత ఎంత పెరుగుతుంది, ఏ రకంగా పెంచుకోగలుగుతున్నాం, ఏ రకంగా మన పార్టీని ముందుకు తీసుకెళ్ళగలిగాం అన్నది ఇంకా అడుగులు వేయలేదని చెప్పాలి. ఎందుకంటే మన పార్టీల్లో కొత్తగా పార్టీని పెంచుకోవాలి, జాయినింగ్ చేసుకోవాలి, యూనిట్లు తెచ్చుకోవాలి, అందరినీ కలుపుకోవాలి, ఆ కలుపుకునే దిశగా ముందు ముందుగా అడుగులు వేయాలి. అలాగే ఇంకా చిన్న చిన్న కార్యక్రమం ఏమన్నా ఉంటే అవన్నీ కూడా మనం సరిదిద్దుకోవాలి, ఇలాంటి వ్యవహారం అంతా చేసుకోవాలి. ముఖ్యంగా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, వేలేరుపాడులో వచ్చేటప్పటికి నాకు సుదీర్ఘ అనుభవం అయితే ఉంది. గతంలో నేను పంచాయతీ ఎలక్షన్లు చూశాను, జడ్పీటీసీ ఎలక్షన్లు చూశాను, అలాగే ఎమ్మెల్యే ఎలక్షన్లు చూశాను. ఆ ఆ సమయాల్లో కూడా ఎవరిని అభ్యర్థిగా పెడితే ఏ రకంగా గెలిచారు, ఏ రకంగా ఓడిపోయారు, ఎందుకు ఓడిపోయారు అని బేరీజులు వేసుకుంటే ఒక్కొక్కసారి విర్రవీగిన వాళ్ళు కుదేలైపోయిన పరిస్థితులు ఉన్నాయి. ఏమీ తెలియని అమాయకులను పెడితే సానుభూతి పరంగా ఓట్లు వేసి గెలిచిన వాళ్ళు ఉన్నారు. ఆ రకంగా అంటే మనం క్యాండిడేట్ని పెట్టేటప్పుడు కానీ మనం చాలా దూరదృష్టితోటి మనం హలో మనం ఒక ఎవరినన్నా అభ్యర్థిని సర్పంచ్గా కానీ, వార్డు మెంబర్గా కానీ, జడ్పీటీసీగా కానీ, ఎంపీటీసీగా కానీ ఎవరిని ఎంపీ ఎవరినైనా సెలెక్ట్ చేసేటప్పుడు సంయుక్తంగా కూర్చొని అందరూ ఆమోదిత చేసి కొన్ని పరిస్థితుల టైంలో ఒక్కొక్కసారి అక్కడున్న వాళ్ళందరికీ కూడా ఆమోదయోగ్యం కాకపోవచ్చు, కానీ జనాల దృష్టిలో కూడా మనం ఆలోచించాలి, వారి కోణంలో కూడా ఆలోచించి. ఎందుకంటే నేను ఆ రకంగా చెప్పేది ఏంటంటే, గతంలో ఒక ఎల్లరపాడులో కాంగ్రెస్ మండల అధ్యక్షుడు జడ్పీ ఎంపీటీసీగా నిలబెడితే ఏమీ తెలియని వాళ్ళు సిపిఐ తరఫున సంజయులు గంధం సంజయులు అని ఒక ఆయన నిలబెట్టారు.
భారీ మెజార్టీతో గెలుస్తుంది అనుకున్న ఆయన కాంగ్రెస్ అధ్యక్షుడే ఓడిపోయాడు. ఏమీ తెలియదు, ఈయన గెలవడు, ఈయనకి ఏమీ లేవనుకుంటే సైలెంట్గా ఓట్లు వేస్తారు. అంటే అలాంటి పరిస్థితులు కూడా ఉంటాయి. మనం ఏదో సొసైటీలో పెద్దగా ఉన్నాడు, ఆయన ఏదో ఎవరినో నిలబెడదాం, ఎవరినో చేసేద్దాం అని అంటే ఆ కోసానికి కూడా మనం ఆలోచించుకో ఆలోచించుకోవాలని ఈ ఈ రకంగా తెలియజేస్తూ, అట్లే గతంలో ఆ టీడీపీలో నేను కొనసాగినప్పుడు చేసిన అనుభవంతో పాటు మన ప్రజారాజ్యం వచ్చినప్పుడు నేను టీడీపీలో క్రియాశీలంగా ఉండి మండల యూత్ ప్రెసిడెంట్గా రెండుసార్లు చేసుకుంటూ ప్రజారాజ్యం చిరంజీవి గారి మీద వారి కుటుంబం మీద ఉన్నటువంటి అభిమానంతో ప్రజారాజ్యంలో జాయిన్ అయ్యాను. నాకు తెలుసు నా కెరీర్ అయినా దెబ్బతింటది, నా అయినా.